నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. క్రూరత్వము గల నరేంద్ర మోడీ టీం మూర్ఖమైన అధర్మ పాలనలో పలువురు హిందుత్వవాది ముఠా సభ్యులు అధికార బలముతో రేగాయి ముస్లింల ప్రయోజనాల వక్ఫ్ బోర్డు భూములు, ఆస్తులు, హక్కులను చీల్చి కాజేసి వారి ధనవంతులు ఆదాని, అంబానీ, టాటా కంపెనీలకు బహుమతి ఇవ్వాలని తప్పుడు నిర్ణయంతో హద్దులు మీరి కొత్త వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు చట్టమును మద్దతు ఇచ్చిన హిందుత్వవాది ముఠా సభ్యులను ముస్లింలందరూ గుర్తుపెట్టుకోవాలని కాంగ్రెస్ కమిటీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జిలానీ ముస్లిం మేధావులను, ప్రజాస్వామ్యవాదులను కోరారు. అంతేకాక కె జిలానీ మాట్లాడుతూ సెక్యులర్ భారతదేశంలో హిందువుల నాయకత్వానికి నమ్మి జీవించే స్వదేశీ ముస్లింల వక్ఫ్ బోర్డు హక్కులను హామీ కలిగించే నరేంద్ర మోడీ టీం కొత్త వక్ఫ్ బోర్డు సవరణ చట్టమును చేయు తీరును పునరావృతం ఆలోచన చేసి కొత్త వక్ఫ్ బోర్డు చట్టం వెంటనే ఉపసంహరించుకోవాలని కాంగ్రెస్ కమిటీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జిలానీ డిమాండ్ చేశారు. లేని పక్షంలో సుప్రీంకోర్టు సుమోటోగా న్యాయ విచారణ చేపట్టి మోడీ టీంపై కఠిన చర్యలు తీసుకుని మోడీ టీం చేసిన కొత్త వక్ఫ్ బోర్డు చట్టంను తక్షణమే రద్దు చేయాలని కోరుతూ కె జిలానీ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో షబీర్, చిన్నా, జిలానీ తదితరులు పాల్గొన్నారు.
ఈ టీము మూర్ఖమైన అధర్మ పాలనలో పలువురు హిందుత్వవాది ముఠా సభ్యులు అధికార బలముతో రింగ్ రింగ్ అయ్యి ఈ ముస్లిముల ప్రయోజనాల వక్ఫ్ బోర్డు భూములను, ఆస్తులను కాజే కాజే భూములను ఆస్తులను చీల్చి కాజేసి వారి హిందూ వారి ధనవంతులు అదానీ, అంబానీలకు, టాటా కంపెనీలకు ఇవ్వాలనే తప్పుడు నిర్ణయముతో హద్దులు మీరి కొత్త వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు చట్టమును ఆమోదించిన హిందుత్వవాది ముఠా సభ్యులను ముస్లిములందరూ గుర్తు పెట్టుకోవాలని ఈ సభాముఖంగా ముస్లిం మేధావులను, ప్రజాస్వామ్యవాదులను కోరుచున్నాను. సెక్యులర్ భారతదేశములో హిందువుల నాయకత్వానికి నమ్మి జీవించే ముస్లిముల ప్రయోజనాల వక్ఫ్ బోర్డు భూముల, ఆస్తుల హక్కులను హాని కలిగించే కొత్త చట్టము చేయో నరేంద్ర మోడీ టీము పునర్ ఆలోచన చేసి వెంటనే కొత్త వక్ఫ్ బోర్డు చట్టమును ఉపసంహరించుకోవాలని కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నాను. లేని పక్షములో విషయాలపై సుప్రీంకోర్టు సుమోటుగా న్యాయ విచారణ చేపట్టి నరేంద్ర మోడీ టీముపై కఠిన చర్యలు తీసుకుని నరేంద్ర మోడీ టీము చేసిన కొత్త వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు చట్టాన్ని తక్షణమే రద్దు చేయాలని కోరుతూ డిమాండ్ చేస్తున్నాను.